హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈరోజు వ్లాగ్ అయితే పెళ్ళైపోయాక మళ్ళీ అమ్మాయికి అబ్బాయికి కలిపి నలుగు పెడతారు కదా, అదే ఈరోజు అయితే జరుగుతుంది. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. మా తమ్ముడిని రెడీ చేసేటప్పుడు అయితే వాడి ఫేస్కి పౌడర్ అప్లై చేయడం కానీ అవన్నీ అక్క చేస్తుంది. కాళ్ళకు పసుపు రాసి అలాగే తర్వాత ఇవన్నీ పెడతాం కదా మనం, ఏమంటారు సున్నం అదంతా కలిపి పెడతాం కదా, అది ఆ వర్క్ అయితే నాదనమాట. ఎందుకంటే అక్క కాళ్ళకి లావుగా వేస్తుందంట, నేనైతే సన్నగా వేస్తున్నానంట. అందుకని ఫేస్ పని అయితే అక్కది, ఈ కాళ్ళకి పసుపు అది రాసి ఇది మొత్తం చేసే పని అయితే నాదనమాట. అమ్మాయికి అబ్బాయికి తలంబ్రాల బట్టల మీదే, అంటే పెళ్లి బట్టల మీదే ఇద్దరితో కలిపి మనకి ఇంటికి వచ్చాక బియ్యం అది వేసి దంచిస్తారు కదా, అదే జరుగుతుంది. ఇంకా అక్కడ అత్తయ్య వాళ్ళు వాళ్ళంతా ఉండి ఆ వర్క్ అయితే చూసుకుంటున్నారు. ఇంకా బయట అయితే అక్క మళ్ళీ ఇద్దరు కలిపి ఇప్పుడు నలుగు పెడతారన్నమాట. ఇప్పటి వరకు అమ్మాయి వాళ్ళ ఇంట్లో అమ్మాయికి సపరేట్గా, అలాగే మా ఇంట్లో మా తమ్ముడికి సపరేట్గా అలా నలుగు పెట్టాం కదా. ఇప్పుడు ఇద్దరికి మ్యారేజ్ అయిపోయాక ఇద్దరు కలిపి ఇప్పుడు అనేది నలుగు పెడతారు. అంటే అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ వచ్చేసి కలిపి ఇద్దరికి నలుగు పెడతారు. ఇంకా తర్వాత ఇద్దరిని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయించి, అంటే వాళ్ళ నలుగు బట్టల మీద ఇప్పటివరకు ఏ బట్టల మీద అయితే నలుగు పెట్టారో సేమ్ అదే బట్టల్లో అక్కడ అమ్మాయి దగ్గర ఏదైతే ఆ డ్రెస్ వేసుకుందో నలుగు పెట్టే టైంలో అలాగే మన అబ్బాయికి సేమ్ అదే డ్రెస్ వేసి మళ్ళీ సేమ్ మనం పెళ్ళిలో ఎలా అయితే బ్రహ్మముడి వేస్తామో అలాగే ఇద్దరు డ్రెస్ కలిపి అలాగా అత్తయ్య అయితే వెనక మూడు అది వేస్తున్నారు. ఇంకా నలుగు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ జనాలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు నలుగు పెడతా ఉంటే ఈ రోజుకి మాత్రం మేము కూర్చొని చూస్తూ ఉన్నాం. నాకు మాత్రం మనసులో ఒకటే లాగుతుంది, అమ్మ డేస్ అన్నీ అయిపోతున్నాయి, ఇంకా నెక్స్ట్ ఆ రోజు ఈవినింగే రిసెప్షను, నెక్స్ట్ డేనే నా జర్నీ అనమాట. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నట్లు ఉంది. ఇంక నాకు అదే మనసులో లాగుతూ ఉంది. తర్వాత వీళ్ళిద్దరు మా వదినలు, ఆ రెడ్ శారీ కట్టుకున్న ఆవిడ పెద్ద వదిన, అంటే మా బాబాయ్ వాళ్ళ కోడలు. ఇంక మాకు పెద్ద వదిన ప్రసన్న వదిన, హరి వదిన మీకు తెలిసిందిగా మా అన్నయ్య వాళ్ళ వైఫ్, ఈమె చిన్న ఆవిడ. ఇంక ఇద్దరికి ఇవన్నీ వీళ్ళిద్దరికీ కొత్త అండి ఇవి, వీళ్ళిద్దరికీ ఇవి తెలియదు, ఎప్పుడు చేసింది లేదు. బాగా చదువుకున్నారు కాబట్టి ఆ చదువుల్లోనే పడి ఉన్నారు కానీ ఇంటి దగ్గర ఇలాంటివి ఇవేమీ వీళ్ళకి పెద్దగా తెలియదు అనమాట. ఇప్పుడిప్పుడే చూసి నేర్చుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా మా పిన్ని బాబాయ్ అంటే పెళ్లి కొడుకు అమ్మా నాన్న, తర్వాత అమ్మా నాన్న, ఇంకా మేనత్తలు వీళ్ళంతా వరుసగా మరీ నలుగు పెడుతుంది ఏం లేదు కానీ అందరూ వచ్చి పూలు అక్షింతలు అవి వేసి ఇద్దరిని ఆశీర్వదించి వెళ్తున్నారు.
కైలాసంలో వెలసితివి, అమ్మవు నీవని నిలసితివి, ఎండి కొండపై.
చక్కగా ఇలా నలుగు పెట్టేటప్పుడు వెనక నుంచి ఇలా ఆ నలుగు సంబంధించిన పాటలు కూడా పాడతారు. మా బ్యాచ్లో ఎవరు లేరండి, వాళ్ళు పెళ్లి కూతురు సైడ్ అనమాట. ఈలోపు మా వదిన వాళ్ళ బాబు వచ్చాడు. మా వదిన మేము ఉన్నాం కదా అనేసి 1 వీక్ ముందు మేము ఎప్పుడైతే వచ్చామో అదే రోజు వచ్చింది. చిన్నోని తీసుకొని హనుబాబుని తీసుకొని వచ్చింది. పెద్దోడు అన్నయ్య దగ్గరే ఉన్నారు. నేను చెప్పాను కదండి మా ఇద్దరు వదినలు చాలా బాగా చదువుకున్నారు అనేసి.
ఇద్దరు మంచిగా జాబ్ కూడా చేసుకున్నారు. బాగా ఇండిపెండెంట్ అండి. పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చూసుకుంటూ, అలాగే వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ప్రసన్న వదినైతే బాబుని కనేంత వరకు కూడా టీచర్గా చేసింది. ఇంకా బాబు పుట్టాక వాడిని చూసుకోవాలి కాబట్టి వాడి కోసం తన జాబ్ సాక్రిఫైస్ చేసింది. అలాగే హరి వదిన కూడా పెళ్ళి అయ్యేంత వరకు జాబ్ చేసింది. పెళ్లి తర్వాత కూడా తను ఇప్పుడు నా అన్నయ్యతో కలిసి ఉండాలనేసి కొన్ని రోజులైతే జాబ్ ఆపేసిన తర్వాత ఒక బేబీ అయ్యాక తర్వాత నెక్స్ట్ మంత్ తను కంటిన్యూ చేస్తుంది. మా ఇంట్లో మాత్రం ఇలా ఏమీ లేదండి, పెళ్ళయింది కదా జాబ్ ఆపేసి, లేకపోతే పిల్లలు అవ్వాలి కదా జాబ్ ఆపేసి, ఇలా ఏమీ లేదు. చక్కగా వాళ్ళు ఎప్పుడు చేసుకుంటానంటే అలాగా. మా అమ్మ అదే చెప్పిందనమాట, నాకు ఓపిక ఉన్నంత రోజులు నేను చేసి పెడతానమ్మా, ఆ లోపు నీది ఏదన్నా ఉంటే నువ్వు చేసుకొని ఆల్రెడీ వదినకు కూడా చెప్పేసింది. ఇంకా బయటైతే మా తమ్ముడు మరదలు నలుగైపోయాక చక్కగా వసంతం పోసుకుంటారు కదా, అదే పనిలో ఉన్నారు. మా తమ్ముడు ఫాస్ట్గా పోస్తాడు అనుకోని మా మరదలు సిగ్గుపడిద్దేమో అనుకుంటే మా మరదలు ఏమాత్రం తగ్గట్లేదు. ఎందుకంటే బావే కదండి, ముందు నుంచే తెలుసు కాబట్టి అంత షై ఏం లేదు, బాగానే ఉంది, అమ్మాయి బాగా కలిసిపోయింది. ఇంకా తర్వాత వాళ్ళ నలుగు వాళ్ళ వసంతాలు అయిపోయాక వాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంకా మేమంతా లోపల కూర్చొని ఎక్కడ లేని ప్రపంచ మీటింగ్లన్నీ పెట్టాము. ఇక్కడ మా అన్న వదిన కాపురం గురించే మాట్లాడుతున్నాం అనమాట. మా అన్నని బాగా విసిగిస్తుంది, సాధిస్తుంది, భయపెడుతుంది అనేసి మా అన్న దానికి తగ్గట్టు మాకు కంప్లైంట్ చేయడం, మేము వదిన మీద సెటైర్లు వేయడం, ఇదే సరిపోయింది మాకు. మా అన్నలేమో మమ్మల్ని పొగుడుతుంటారు, మా చెల్లెళ్ళు ఎంత బంగారాలు, ఎంత మంచోళ్ళు, ఎంత అమాయకులు, మీరు ఇలా దొరికారు అనేసి. నిజానికి మా వదినలు చాలా సాఫ్ట్ అండి. పెళ్లి కొడుకు చూసారా, అమ్మాయిని వదిలేసి వచ్చి మా దగ్గర కూర్చున్నాడు ముచ్చటికి. అలా ఉంటారు మా తమ్ముళ్ళు మాతో. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఇక్కడ బాబాయ్ వాళ్ళ ఇంటికి ఇంకా షిఫ్ట్ అయిపోయారు. ఫస్ట్ తమ్ముడిని పెళ్లి కొడుకు చేసింది అక్కడి నుంచి కదా తరలించుకుపోయింది నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంక ఇప్పుడైతే బాబాయ్ వాళ్ళ ఇంటికైతే వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ రిసెప్షన్ కాబట్టి ఇంకా అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా మరి ఇంక అందరు రిలేటివ్స్ వచ్చున్నారు కదా, అటు సైడ్ ఇటు సైడ్ అనేసి ఇంక ఇంట్లో చేయడానికి కుదరదు కాబట్టి మామూలుగా బయటే వండిచ్చేసి ఇంక అక్కడే భోజనాలు అవి జరుగుతున్నాయి. ఆల్రెడీ తింటున్నారు కాబట్టి మేమంతా ఇంకా వెయిట్ చేస్తున్నాము. అక్కడక్కడ ఖాళీ అవుతున్నా మేము వెళ్ళి కూర్చోం, వెళ్తే వెళ్తే మంద మంద ఒకేసారి కూర్చోవాలన్నమాట. నా కొడుకైతే సన్నీ ఎంత పని చేస్తున్నాడు అండి పాపం, పెద్ద మనిషి పెద్దరికం పుచ్చుకొని ఆ పని ఈ పని చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ మామయ్యలకి హెల్ప్ చేయడం, ఇలా చైర్లు తేవడం, వడ్డించడం. ఇటు సైడ్ కూర్చుంది మా చెల్లి వాళ్ళండి. అంటే మా నాన్న వాళ్ళ నాన్న ఉన్నారు కదా, వాళ్ళ తమ్ముడు కొడుకు పిల్లలు అనమాట వీళ్ళంతా. వీళ్ళంతా విజయవాడ దగ్గర ఉంటారు. చెప్పాను కదండి చాలామంది తమ్ముళ్ళు చెల్లెళ్ళే ఉన్నారు నాకు అనేసి. వీళ్ళు ముగ్గురు మా చెల్లెళ్ళు. అలాగే వడ్డించడానికి కూడా బయట మనుషులు అవసరం లేదండి, వడ్డిస్తుందంతా మా తమ్ముళ్ళు. అంటే ఆ బాబాయ్ కొడుకులు కూడా ఉన్నారా, వాళ్ళు నలుగురు అనమాట ఆ బాబాయిలు, వాళ్ళ పిల్లలు వీళ్ళంతా. ఇంకా తర్వాత ఖాళీ అయిపోయాక రో రో అంతా వెళ్ళి కూర్చున్నాము. ఇవాళ హడావిడి అయిపోయిందండి, చీర కట్టుకున్నట్లేదు నాకు, చుట్టుకున్నట్టుంది. ఇక పొద్దుగులు దాన్ని సరి చేసుకోవడమే సరిపోయింది నాకు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ నైట్ ఎంత లేట్గా పడుకున్నా ఫస్ట్ వదిన వాళ్ళు, అక్క, అమ్మ వీళ్ళు లేచి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఎండ్ టైంలో టీ టైంకి నన్ను లేపుతారనమాట. మా నాన్న వస్తాడు ఒక టీ పట్టుకొని, ఇలా వచ్చేసి అమ్మ లే అను లేమ్మా ఒక టీ తాగు అంటాడు. ఏదో ఎనర్జీ డ్రింక్ తాగమన్నట్టు. నాకు ప్రతిసారి ఇది ఎంత బాగా గుర్తుంటుందో, ఒక్క టీ తాగి పడుకోమ్మా అనేసి లేపుతాడు అనమాట. ఏదో కొంచెం మంచినీళ్ళు తాగు, లేకపోతే డీటాక్స్ డ్రింక్ తాగు, లేకపోతే ఏదో సిరప్ తాగు అన్నట్టుగా వీళ్ళంతా లేచి వర్క్ చేసేటప్పుడు నాకు ఎక్కువ టైం ఇస్తారనమాట పడుకోవడానికి. నేను పిల్లలతో పాటుగా, పిల్లలు ఎప్పుడు లేస్తే అప్పుడు నన్ను లేపుతారనమాట. అందుకని నాకు ఇవాళ మార్నింగ్ అక్క వాళ్ళు ఆల్రెడీ అంతా రెడీ అయిపోయాక అప్పుడు లేచి నేను స్టార్ట్ చేశారనమాట. పైగా ఈ శారీ వచ్చేసరికి క్లాత్ అంత ఈజీగా కట్టుకునేటట్లేదు. ప్రతిసారి మా అక్క నాకు ఇది కూడా అక్కే తెచ్చింది ఈ శారీ కూడా. కొంచెం కంఫర్ట్గా ఉండే కట్టుకోగలిగే మెటీరియల్ తీసుకొస్తుంది అనమాట. ఎందుకంటే నాకు సరిగా కట్టుకోవడం రాదనేసి. కానీ ఇది కొంచెం వేరే వాళ్ళ హెల్ప్ ఉంటే బాగుండు అనిపించింది. ఇక నేను కట్టుకునేసరికి ఎక్కడికక్కడ పట్టేస్తుంది అనమాట. నడవడానికి కూర్చోడానికి కంఫర్ట్గా లేదు ఈ శారీ అయితే. కానీ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ మా వదినలు అల్లరి చూడండి. మేమేదో తిని సరదాగా నడుచుకుంటూ వస్తుంటే మా అన్నయ్యలు మీ దెబ్బకు భయపెడుతున్నారమ్మా, ఎత్తి ఎక్కడ పడేస్తామో అనేసి అని అన్నామన్నమాట. మీ అన్నయ్యలు ఏంటి మిమ్మల్ని కూడా ఎత్తుకుంటాం అంటే మేము సరదాగా సరే ఎత్తుకో అన్నాం. ఆ మాటకి ఇద్దరు చూడండి ఏం చేశారు, ఎత్తుకొని మమ్మల్ని రౌండ్ రౌండ్లు తిప్పి పక్కన పెట్టారనమాట. అలా ఉంటుంది మా వదినలతో. మామూలుగా చాలామంది ఇలాగ కలిసి ఉండడం అనేది చాలా తక్కువ కదా. చాలామంది ఎక్కువ మంది వాళ్ళకి వీళ్ళకి వదిన మరదలు అంటే ఈ ఒక కంప్లైంట్స్ అలానే ఉంటాయి. నాకు అటు మా ఆయన సైడు వదిన వాళ్ళు మంచిగా ఉంటారు, అంటే నేను పిన్ని అని పిలుస్తుంటాను, వాళ్ళు చాలా బాగుంటారు. అలాగే వీళ్ళిద్దరు కూడా ఇంకా అల్లరనమాట. వీళ్ళకి మాకు కొంచెం ఏజ్ గ్యాప్ పెద్దగా ఏం లేదు కాబట్టి ఇంకా మాతో కలిసి మా వాళ్ళు అల్లరి చేయరు. ఈ పింక్ శారీ కట్టుకున్న అమ్మాయి కూడా వరుసకి మరదలైద్ది. వీళ్ళంతా కలిసి ఇంక నన్ను మా అక్కని ఆట పట్టేస్తున్నారనమాట. మా అక్క ఏదో సరదాగా మా చెల్లి సన్నగా ఉంది కాబట్టి ఈజీగా ఎత్తుకున్నారని అన్నదనమాట. దానికోసం మా అక్కను కూడా ఎత్తుకొని వాళ్ళు స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకున్నారు. మాకు మా వదినలకి మరదలకి ఇంత బాండింగ్ పెరగడానికి రీజన్ ఏంటంటే, మాకు వాళ్ళకంటే చాలా ఇయర్స్ ముందే మ్యారేజ్ అయింది కాబట్టి ప్రతి మ్యారేజ్లో ఒక ఆడపిల్ల ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తో అవన్నీ మాకు తెలుసు. మేము ఎవ్రీ టైం అదే చెప్తాం, మేము ఫేస్ చేసినవి ఎవరు మా ఇంట్లో ఆడపిల్లలు ఫేస్ చేయకూడదు అనేసి. బై ఛాన్స్ మా అమ్మ వాళ్ళ వల్ల ఇబ్బంది ఉన్నా కూడా మేము ఎలా కవర్ చేస్తామంటే, మేము మా వదినలకే సపోర్ట్ చేస్తూ మా అమ్మ వాళ్ళకి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంటే అటు అమ్మ వాళ్ళు హర్ట్ అవ్వకుండా అలాగే మా వదినలు బాధపడకుండా మేము అలా కవర్ చేసుకుంటాం అనమాట. మేమే కాదు మా పిల్లలు కూడా చాలా బాగుంటారు. చూసారా వదిన వాళ్ళ కొడుకు చెర్రీ అనమాట. వీళ్ళిద్దరికి 2 months gap, 2 months Cherry పెద్ద. వాడికి వీడు సర్ప్రైజ్ చేస్తున్నాడు, కళ్ళు మూసుకోరా అంటే వీడి కోసం వాడు చిప్స్ దాచిపెట్టాడు అనమాట. వీడు 1 వీక్ ముందే వచ్చాడు కదా, వాడు లేడు కదా, వాడి కోసం వీడు వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడెప్పుడు వీడికి సర్ప్రైజ్ ఇద్దామని. వాడికి కూడా వాడు సర్ప్రైజ్ చూపించి వాళ్ళిద్దరు కూడా చాలా హ్యాపీ. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.